వదలాలి అబ్బాయి, వదిలేయాలి. సభలో నాన్న పిల్లలు గడిగా. అదిగో పాము వదిలిపెట్టేస్తున్నాడు అబ్బాయి, పాముని వదిలిపెట్టేస్తున్నాడు అబ్బాయి. రావాలన్నా తొందరగా రావాలి, చూసేవాళ్ళు రావాలండి, తొందరగా తొందరగా రావాలి, తొందరగా రావాలి. వదిలేయ్. వదిలేయ్. అది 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 అరే అరే అరే. మెల్లగా బాయ్, మెల్లగా బాయ్, మెల్లగా బాయ్.
అరే బాయ్, అదిగోయ్యా మంచిగా తిని పండుకుందయ్యా పాము అబ్బాయి.
తిని పండుకున్నదా?
అవునవునయ్యా.
అరే అబ్బాయి, అదే పాముని నువ్వు ఏం చేయాలంటే, తోక పట్టుకొని మైదానంలో వదిలిపెట్టేస్తే ఇంకా
ఓయ్. అవును బాయ్, రైట్ అబ్బాయి, వదిలిపెట్టలయ్యా.
మన కాలనీలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తున్నారు. నువ్వు ఏం చేయాలంటే ఇంకా పాముని వదిలిపెట్టాలి. చిన్న పిల్లలు గట్టిగా సభలు కొడతారా? గట్టిగా సభలు కొట్టాలి. అబ్బాయి పాముని ఇంకా రోడ్డు మీద వదిలిపెట్టేస్తున్నాడు. వదిలే. మరలా తండ్రి, కోడి పేరుమ తండ్రి. ఆ, రాలే. ఓయ్. మెల్లగా నాన్న. అది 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 ఆ, ఆ, ఆ. జాగ్రత్త జాగ్రత్త, మెల్లగా మెల్లగా. పిల్లలు ఉన్నారు, భయపడుతున్నారు. మెల్లగా వదిలిపెట్టేసేయ్. జాగ్రత్త నాన్న, మెల్లగా దేవుడు. అది అదే అది అది ఆ, ఆ, ఆ. జాగ్రత్త బాయ్, జాగ్రత్త. అది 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 అరే అరే అది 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 ఆ, ఆ. మెల్లగా మెల్లగా వదిలి, అది అది అది, అది. సభలు కూడా నాన్న పిల్లలు గట్టిగా సభలు కొడాలి, గట్టిగా సభలు కొడాలి నాన్న పిల్లలు. అది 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 వచ్చేసింది. అది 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 ఆ, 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 ఆ. విజయ్. మెల్లగా వదిలేలే బాయ్, మెల్లగా వదిలిపెట్టేసేయ్. ఏయ్. అది ఆహా.
అరే బాయ్, అదిగోయ్యా తోక పడితే జారిపోతుందయ్యా.
ఆ. తోక పట్టుకుంటే జారిపోతుందా?
అవునవును అబ్బాయి.
అరే అబ్బాయి, తోక కాదు నాన్న, తలకాయ పట్టుకో.
ఓయ్. ఓ తలకాయ పట్టుకుని వదిలిపడాలి అబ్బాయి.
తలకాయ పట్టుకొని అదే పాముని
అవునయ్యా,
వదిలిపెట్టాలి. ఇంకా
వదిలిపడాలి, వదిలిపడాలయ్యా.
సభలు కొడతారా పిల్లలు? గట్టిగా సభలు కొట్టాలి నాన్న.
బాబాయ్ కొద్దిగా బండి కొద్దిగా పక్కన పెట్టాలి బాబాయ్.
తమ్ముడు ఆ సైకిల్ పక్కన పెట్టేసే నాన్న.
రైట్ బాయ్.
చూసే వాళ్ళందరూ రావాలండి.
పోనీ. రావాలి త్వర త్వరగా. పోనీ బాయ్. అది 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 మెల్లగా బాయ్. అది అరే అరే అరే. సబల్ నాన్న, సబల్ తీసేస్తున్నాడు అబ్బాయి. అది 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 అరే అరే అరే. అది.